నమస్తే, welcome to studio four news. Side drains, C C రోడ్లు, శ్మశాన వాటిక, ప్రహారీ గోడ, మండపాలు, బీసీ హాస్టల్ మెయింటెనెన్స్ అభివృద్ధి పనులను ప్రారంభించిన రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల మరియు జెడ్పీ చైర్పర్సన్ ఆనం రమణమ్మ. ముఖ్య ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని గ్రామాలు అభివృద్ధి ప్రగతి సాధిస్తున్నాయని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నిత్యం గ్రామాల అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తులు కావాలా, అనునిత్యం ప్రజల్లో గ్రామాల్లో వివాదాలు సృష్టించే అభివృద్ధి నిరోధకులు కావాలో ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. కేవలం పది నెలల్లోనే సౌత్ మోపూర్ గ్రామ అభివృద్ధికి ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించి పనులను పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం సంతోషంగా ఉందని ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. సౌత్ మోపూర్ గ్రామంలో ఎనిమిది లక్షల రూపాయల నిధులతో నిర్మించిన శ్మశాన వాటిక ప్రహారీ గోడ, యాభై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సైడ్ కాల్వలు, సీసీ రోడ్లు, ఇరవై ఆరు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన బీసీ బాలుర హాస్టల్ మెయింటెనెన్స్ అభివృద్ధి పనులు, ఐదు లక్షల నిధులతో దళితవాడలో నిర్మించిన మండపం, ఐదు లక్షల రూపాయల నిధులతో ఓసీ కమ్యూనిటీకి సంబంధించిన మండపం, మొగుళ్లపాలెం గ్రామంలో పన్నెండు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్లు మరియు అభివృద్ధి నిర్మాణ పనులకు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వందల మోటార్ బైక్లతో యువకులు భారీ ర్యాలీ చేపట్టారు. కార్యక్రమం అనంతరం సౌత్ మోప్తూరు గ్రామంలో ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలను వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీబీ అధ్యక్షులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేదవాళ్ళని ఎట్లయినా సరే అభివృద్ధి పదంలోకి తీసుకురావాలంటే ముఖ్యంగా వాళ్ళకి ఆర్థికంగా సహాయపడాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈ మూడు పథకాలు. తర్వాత వృద్ధులుగా ఉండేవాళ్ళు పూర్తిగా పిల్లల మీద డిపెండ్ కాకూడదు, కొద్దిగా అన్న వాళ్ళకి మందులకి ఏదన్నా ఆహారానికి మనం సహాయం చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేశాడు. గతంలో చూసుంటారు, చంద్రబాబు ఎన్నికల్లో చెప్పిన సగం కూడా నెరవేర్చడు. ఇప్పుడు కూడా మొన్న ఆరు నెలల వరకు ఏం మాట్లాడారమ్మా అందరూ కూడా వినుంటారు. అది రద్దు చేస్తాం, వాలంటీర్లు రద్దు చేస్తాం, సచివాలయాలు రద్దు చేస్తాం, ఇట్లా మాట్లాడుతూ వచ్చారు. పథకాలు పేదవాళ్ళను పైకి తీసుకురావాల్సిన బాధ్యత మన సొసైటీ మీద ఉంది. పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతే, కూలి వాళ్ళు కూలి వాళ్ళుగా మిగిలిపోతే ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది, ఈ గ్రామాలు ఎప్పుడు బాగుపడతాయి అనే ఉద్దేశంతో గ్రామాల్లో అభివృద్ధి చెందాలంటే పేదరికం పోవాలి, వాళ్ళకి ఏదన్నా సమస్యలుంటే ఆ ఊర్లోనే పరిష్కారం కావాలని సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. పది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చాడు. కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా మీకు చెందాల్సినవన్నీ కూడా చెందే విధంగా చేశాడు. గతంలో చూసుంటారు, ఏ పని కావాలన్నా లంచం ఇవ్వందా ఏది కాదు. ఈ రోజు మీరు ఎవరితో మాట్లాడకుండా ఏ పథకమైనా నేరుగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా పథకాలు అందుతూ ఉన్నాయి. మీకు ఇంత మంచి ప్రభుత్వం మళ్ళా ఏదైనా పొరపాటు జరిగితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పథకాలు రద్దు అవుతాయి, వాలంటరీ వ్యవస్థ రద్దు అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసుకుని మీకు ఈ ప్రభుత్వం వల్ల మేలు జరిగి ఉంటే తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. అదేవిధంగా మన విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. గతంలో ఒక ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తే ఏదో చిన్న కారణాలతో అలిగి తెలుగుదేశంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన స్థానంలో మళ్ళా తిరిగి ఒక మంచి వ్యక్తిని మన జిల్లాకి అభివృద్ధి చెందాలంటే విజయసాయి రెడ్డి వల్ల అవుతుంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి తర్వాత రెండవ స్థానంలో ఉండే వ్యక్తి కాబట్టి మన జిల్లా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను గాని ముఖ్యమంత్రిని గారిని మన పార్లమెంటు సభ్యులను గాని ఆశీర్వదించాలని, మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని. ఉదాహరణకి ఒకటి రెండు పథకాల గురించి చెప్తానమ్మా. మన గ్రామంలో అమ్మ ఒడి కింద ఐదు వందల ఇరవై ఒక్క మందికి రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షలు వస్తుంది. అదేవిధంగా విద్యా దీవెన కింద మూడు వందల తొంభై ఐదు మందికి కోటి ముప్పై మూడు లక్షలు వస్తూ ఉంది. అదే విధంగా రైతు భరోసా కింద ఏడు వందల నలభై రెండు మందికి మూడు కోట్ల నలభై ఏడు లక్షలు. ఈ పెద్ద పథకాలు చెప్తున్నాం, చిన్నవి చాలా ఉన్నాయమ్మా. అదే విధంగా పెన్షన్ తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి ఇప్పటి వరకు ఈ నాలుగున్నర సంవత్సరంలో తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. అదే విధంగా వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు వందల ఇరవై మందికి కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక పథకాలు ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే చిన్న చిన్నవి. ఇంత మేలు చేసిన ప్రభుత్వాన్ని మనం తప్పకుండా ఆశీర్వదించాలి. వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ ఉండే పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు, గతంలో తెలుగుదేశంలో ఎప్పుడన్నా మీ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు పడిన దాఖలాలు ఉన్నాయో ఆలోచించండి. అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్.